Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మిరియాల చారు. ఈ రైనీ సీజన్లో జలుబులు దగ్గులు కామన్ కదా, వర్షాలు కూడా బాగా పడుతున్నాయి. ఇంట్లో జలుబులు దగ్గులు ఉన్నప్పుడు రైస్ తినబుద్ధి కాదు కదండి. అలాంటి టైంలో ఇలా మిరియాల చారు పెట్టుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో యూస్ చేసిన మిరియాలు, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ మన ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేసి ఇన్ఫెక్షన్స్ అనేవి త్వరగా అటాక్ కాకుండా ఆపుతాయి. మరి ఈ రెసిపీ ప్రిపరేషన్ చూసేద్దామా? కోసం ఒక రోల్ తీసుకొని ఒక టీ స్పూన్ వరకు మిరియాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిల్ని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 10 వరకు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోండి. ఇందులో ఒక అంగుళం పొడవున్న అల్లం ముక్కను కూడా వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక గంట పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఒక గుప్పుడు వేసుకుంటున్నానండి. ఇలా పచ్చిశనగపప్పు వేసుకుని దంచుకోవడం వల్ల చారు పల్చగా లేకుండా చిక్కగా కనిపిస్తాయి. పచ్చిశనగపప్పు జస్ట్ ఆప్షనల్ మాత్రమేనండి, మీకు నచ్చితే వేసుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని ఇలా దంచుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు మనం ఎందులో అయితే చారు పెట్టాలనుకుంటున్నామో ఆ గిన్నెను తీసుకొని దాంట్లోకి 2 ఎండుమిరపకాయలు తుంచుకొని యాడ్ చేసుకోండి. ఇందులో ఒక చిన్న సైజు ఉల్లిపాయని సన్నగా బారుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒక మీడియం సైజు టమాటాని కూడా సన్నగా బారుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. దీంట్లోకి ఒక పెద్ద ఉసిరికాయ సైజు అంత చింతపండుని తీసుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ 1 లీటర్ వాటర్కి సరిపడా క్వాంటిటీస్ అండి. 1 లీటర్ వాటర్తో నేను చారు పెట్టాలనుకుంటున్నాను, దానికి సంబంధించిన క్వాంటిటీస్ ఇవి. మనం ముందుగా దంచి పెట్టుకున్న చారు పొడిని కూడా దీంట్లోకి యాడ్ చేసుకొని ఒక 4 కరివేపాకు రెమ్మల్ని తీసుకొని ఇలా తుంచుకొని వేసుకోండి. కరివేపాకు ఇలా తుంచుకొని వేసుకోవడం వల్ల ఫ్లేవర్స్ బాగా తెలుస్తాయండి. అట్లనే కొత్తిమీర ఉంటుంది కదండి, కొత్తిమీర కాడలు ఉంటాయి కదా వెనకాల, ఆ కాడల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపోయినట్లుగా రాళ్ళ ఉప్పుని యాడ్ చేసుకోండి. చారులోకి సాల్ట్ కన్నా రాళ్ళ ఉప్పే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా చేత్తో మ్యాష్ చేసుకోండి. ఇలా చేత్తో నలుపుకుంటూ మ్యాష్ చేసుకోవడం వలన ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా తెలుస్తాయండి. ఇప్పుడు దీంట్లోకి సరిపడినన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. నేను 1 లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోకి ఒక అర టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని పసుపు ఈ చారులో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెకి మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నె స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోండి. చారు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఒకసారి దీంట్లోకి టేస్ట్ని చెక్ చేసుకోండి. ఉప్పు పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయో లేదో, లేదు అనుకుంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకుని బెల్లం కరిగేలాగా ఒకసారి తిప్పుకోండి.
ఇలా బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల చారులో పులుపు, ఉప్పు, ఘాటు ఇవన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటాయండి. కంపల్సరీ బెల్లం యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ చారులో మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయ ముక్కలు ఉడికితే చారు మరిగిపోయినట్లే. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని పోపు గిరిట పొయ్యి మీద పెట్టుకుని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దాంట్లో 1 టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక 4 దంచిన వెల్లుల్లి రెమ్మలు వేసుకొని దీంట్లో 2 ఎండుమిరపకాయలు కూడా తుంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 రెబ్బల వరకు కరివేపాకుని యాడ్ చేసుకొని కాస్తంత ఇంగువను కూడా వేసుకోండి. ఇంగువ ఆప్షనల్ అండి, టేస్ట్ బాగుంటుంది, నచ్చితే వేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపుని మనకు పక్కన మరుగుతూ ఉన్న చారులోకి యాడ్ చేసుకోవాలి. చివరిగా ఓ గుప్పుడు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒకసారి గిరిటతో కలుపుకోండి. అంతేనండి, మన ఇమ్యూనిటీని బూస్టప్ చేసే మిరియాల చారు రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ఆన్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ఇలాంటి ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ మీ ముందుకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching.